హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి నెవరు. కథలోకి వెళితే, అమ్ముని తన గుండెల మీద పడుకోబెట్టుకుని, ఇలా నాకు దగ్గరగా ఉండి ఎన్ని రోజులయ్యింది, నువ్వు నా పక్కన లేకపోతే నా ప్రాణం నా దగ్గర లేనట్టుంది తెలుసా అని బాధగా చెప్పాడు అమర్. తెలుసు, నిన్ను చాలా బాధ పెట్టాను కదా అంది అమూల్య. ఎలాంటి వాడిని ఎలా చేశావే, ఆరు నెలల సావాస దోషం, కుదిరితే వాళ్ళు వీళ్ళవుతారంట అని నవ్వుతూ చెప్పింది. నిన్ను అని అమూల్య పెదవి అందుకోబోతుంటే, ఇప్పుడు నాకు ఓపిక లేదు, రేపు కిస్ చేసుకో అంది ప్రేమగా. అమూల్య పొట్ట తడుముతూ, డాడీని మిస్ అయ్యావా బంగారం? మీ అమ్మ దూరంగా ఉంటానన్నా, ఇంకా నేను నీకు దూరంగా ఉండను. లవ్ you princi అని పొట్ట మీద ముద్దు పెట్టాడు. లవ్ you అని ఏడుస్తూ అమర్ను గట్టిగా హత్తుకుంది. ప్రేమగా తల నిమురుతూ పడుకున్నాడు. ఎన్ని రోజులు సరిగా నిద్ర లేకపోవటంతో అలసిన తనువుకు మనసుకు తన ప్రేయసికి వెచ్చని కౌగిలిలో ప్రశాంతంగా నిద్రపోయాడు అమర్. పొద్దున్నే కళ్ళు తెరవగానే తనను గట్టిగా హత్తుకుని పడుకున్న అమ్ముని చూసి, ఎంత మిస్ అయ్యాను నిన్ను అని నుదుటి మీద ముద్దు పెట్టాడు. రోజు నాకంటే ముందే లేచేది, ఈరోజు ఇంకా లేవలేదు అంటే ఇన్ని రోజులు ఇది కూడా సరిగా నిద్రలేదు లేదన్నమాట. తన చేతులు విడిపిద్దామంటే టీషర్ట్ గట్టిగా పట్టుకుని పడుకున్న తనను చూసి, ఇది కూడా నన్ను చాలా మిస్ అయిందన్నమాట, ఇది తిడుతుందేమో అని టీషర్ట్ వేసుకుంటున్నాను, ఈ రోజు నుంచి వేసుకోవాల్సిన అవసరం లేదేమో అని బలవంతంగా తన చెల్లి చేతులని విడిపించుకుని నిశ్చింతగా నిద్రపోతున్న అమ్ము ముఖాన్ని చూసి, love you my sweetheart అని పెదాల మీద చిన్నగా ముద్దు పెట్టి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు అమర్. ఫ్రెష్ అయ్యి తనకు కాఫీ తీసుకుని వచ్చి అమ్ములే అని తన చేతికి ఇచ్చి కాఫీ తాగమన్నాడు. కాఫీ తాగుతూ టైం ఎంత అయింది అని అడిగింది. ఎనిమిదిన్నర అయింది. ఇంతసేపు పడుకున్నానా అని లేవబోతుంటే, తొందరగా లేచి స్కూల్కి వెళ్ళాలా, కాలేజీకి వెళ్ళాలా, టిఫిన్ చేసి మళ్ళీ పడుకో. నువ్వు కాఫీ తాగావా? ఎంతవరకు తాగలేదు, ఇప్పుడు తాగాలనుకుంటున్నాను అని తన చేతిలో కప్పు పక్కన పెట్టి తన పెదాలలోని కాఫీ తీయదనాన్ని అందుకున్నాడు. సడన్గా అమర్ అలా చేసేటప్పటికీ షాక్ అయ్యి తను కూడా ముద్దును కొనసాగించింది. కాఫీ నిజంగా బాగుంది అమ్ము అని కన్ను కొట్టాడు. ఇడియట్ అని తన మూతి తుడుచుకుంటూ, పొద్దున్నే పాచిమొహంతో కాఫీ తాగించడమే కాకుండా ఇలా ఎవరైనా చేస్తారా? ముద్దుకి వేలాపాలా అంటూ చూసుకోకూడదు బేబీ, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ చేద్దాం. తను ఫ్రెష్ అయ్యి పూజ చేసుకుని కిచెన్లోకి రాగానే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్న అమర్ని చూసి, ఏం చేస్తున్నారు అని అడిగింది. ఎన్ని రోజులు నువ్వు దూరం పెట్టావు కదా, అందుకే నువ్వు డెలివరీ అయ్యేదాకా నీకేం కావాలన్నా చేసి పెడతా. అయితే బొబ్బట్లు చేస్తావా?
అలా పెద్ద పెద్దవి అడగకూడదు. నాకు వచ్చినవి చిన్న చిన్నవి అన్నీ చేసి పెడతా. ఇలాంటివి సీతాలు చేసి పెడుతుంది. ఇంకా ఏదైనా తినాలనిపిస్తే చెప్పు, బయట నుండి తెచ్చిస్తా. అంతేగాని నువ్వు మాత్రం కిచెన్లోకి రావడానికి వీల్లేదు. రా బ్రేక్ఫాస్ట్ చేద్దువు అని టేబుల్ దగ్గర కూర్చోబెట్టి ప్లేట్లో వడ్డించాడు. కిచెన్లో వంట చేస్తున్నావు, వైట్ టీషర్ట్ ఎందుకు వేసుకున్నావు? పగలు కాబట్టి, అందులో నేను అందగాడిని కదా, దిష్టి అవుతుందని వేసుకున్నా. నైట్ వేసుకోనులే అని కొంటెగా అన్నాడు. ఎప్పుడూ అదే ధ్యాస. తమరి అందం గురించి పబ్లిక్గా చెప్పుకుంటున్నారులే. ఇంతకు ఇది ఏంటో? ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందని నార్త్ ఇండియా డిష్ పోహా చేశా అని తినిపిస్తున్నాడు. బాగుంది, నేను తింటాలే. తమరు కూడా తినండి, ఆఫీస్కి టైం అవ్వదా? ఇంకా ఇలాగే ఉన్నారు. ఈరోజు లీవ్ పెట్టేద్దాము అనుకుంటున్నా. అంతా పత్ని సేవే అని ఇద్దరు బ్రేక్ఫాస్ట్ తినేశారు. తనకు ట్యాబ్లెట్ వేయించి నిద్రొస్తుందా అని అడిగాడు. చాలాసేపు పడుకున్నాను కదా, నిద్ర రావటం లేదు. టీవీ చూద్దామా? ఇది ఎక్కువగా టీవీ చూసి చూసి సైట్ వచ్చినట్టుంది. కంటికి కళ్ళద్దాలు వచ్చినా బుద్ధి రాదు దీనికి. సరేనా అని సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేశాడు. అమర్ భుజం మీద తలవాల్చి టీపాయ్ మీద కాళ్ళు చాపుకుని టీవీ చూస్తుంది. అమ్మూ, నాకు ఒక డౌట్. ఇంకా లేటెందుకు అడుగు. ఇప్పుడైతే నేనున్నాను. పెళ్ళికి ముందు పెళ్ళి ఇష్టం లేదా అన్నావు కదా. అఫైర్స్ లేవు, లవ్ లేదు, ఏం చేసేవాడివి అని తన మునివేళ్లతో చిన్నగా చెవి మీటుతూ అడుగుతుంది. అబ్బా ఐస్ చేయకే, చెప్తాను. మేము మూవీస్ చూస్తాం. అంటే ఇప్పుడు నువ్వు చూస్తున్న స్పైడర్ మ్యాన్ లాంటివి కాదు, వేరే అని కన్ను కొట్టాడు. చిచి, మగవాళ్ళని నమ్మకూడదు. నమ్మకపోతే ఇది ఎలా వచ్చింది అని పొట్ట మీద ముద్దు పెట్టి నవ్వుతూ చెప్తున్నాడు. దూరం జరుగు అంది. పెళ్లి కాని మగవాళ్ళు ఏం చేస్తాం, సినిమాలు చూస్తాం, లేదా దేని దగ్గరికైనా పోతాం. నేను నేత్రానందాన్ని వెతుక్కున్నా. అయితే అందరి మగవాళ్ళు అంతేనా? చాలా మటుకు అంతే. మరి కృష్ణగాడు వాడేమన్నా మన్ను తినే చిన్న కృష్ణుడు అనుకున్నావా? వాడి ప్రతాపం వాడి పెళ్ళాం మీద, నా ప్రతాపం నీ మీద. లేకపోతే సన్యాసం పుచ్చుకుని దేశం కోసం ధర్మం కోసం పోరాడేంత మహాత్ముని కాదమ్మా. పెళ్ళాం లేక సినిమాలు లేక నాలాంటి వాడు ఎలాగే బతికేది? గవర్నమెంట్ ఇలాంటివన్నీ బ్యాన్ చేస్తే దరిద్రం వదిలిపోతుంది. అయితే పెళ్ళైనప్పటి నుంచి నువ్వు నన్ను అలానే చూస్తున్నావా? ఎస్. నాకు దూరంగా ఉండు. పెళ్ళికి ముందు బ్యాచిలర్ లైఫ్లో చూసేవాళ్ళం, ఇప్పుడు కాదులే. మాకు విషయం తెలియకపోతే మ్యాటర్ లేదంటారు, తెలిస్తే వీడికి అఫైర్ ఉందంటారు. నీకు లోకజ్ఞానం లేక నన్ను అంటున్నావా? మన ఫస్ట్ నైట్ కాకముందే పర్ఫెక్ట్ బాడీ ఎందుకన్నానంటే అబ్బాయిలకు అర్థమవుతాయి. తను ప్రేమించిన అమ్మాయిని మాత్రమే అలా చూస్తారు. కంగారు పడకు. కొంచెం కూడా సిగ్గులేదు. సిగ్గుపడితే పని జరగదు మాస్టారు. పెళ్ళైన కొత్తలో నీ మీద లస్ట్ ఉండేది, ఇప్పుడు లస్ట్ ప్లస్ లవ్. నిన్ను చూడాలంటే సిగ్గుగా ఉంది. నీ సిగ్గుతో చంపుతున్నావు కదే. స్వీట్గా బుగ్గ మీద ముద్దు పెట్టి స్టార్ట్ చేద్దామంటే డాక్టర్ దగ్గర ఇంకా పర్మిషన్ తీసుకోలేదు. రేపు డాక్టర్ దగ్గరికి వెళ్దామా?
తమరి రొమాన్స్ కోసమా? పళ్ళు రాలిపోతాయి. డాక్టర్తో చెకప్ చేయించి రెండు నెలలయ్యింది. మూడవ నెల రన్నింగ్ అవుతోంది. బేబీ గ్రోత్ ఎలా ఉందో తెలుసుకోవద్దా? ప్లీజ్ అమ్ము, కొన్ని రోజులు. మరి టాబ్లెట్స్? టాబ్లెట్స్ అన్నీ తెచ్చుకున్నాను. అన్నీ నీకు అనుకూలంగా భలే కుదుర్చుకుంటావే. నేనే టైం చూసి తీసుకెళ్తాలే. అంతవరకు రిలాక్స్ అవ్వు. సీతాలు పిలుపుతో ఇద్దరూ భోజనానికి వెళ్ళారు. అమ్ము, నీకొక విషయం చెప్పడం మర్చిపోయాను. బేబీ హెల్తీగా పుట్టాక నీకు తిరుపతిలో గుండు కొట్టిస్తానని మొక్కుకున్నాను. తింటున్న వడల్లా పొరపోగా. అమర్ తల మీద తట్టి నీళ్లు తాగించి, నీ మొక్కు కోసం నా జుట్టుని పణంగా పెట్టావా? జుట్టు లేకుండా నా మొహం ఎంత చండాలంగా ఉంటుందో ఏమో. పిల్లలు పుట్టాక నేను గుండు కొట్టించుకుంటా అంతే. ఇద్దరూ భోంచేశాక బెడ్రూమ్లో కాసేపు పడుకున్నారు. అమ్ము తల నిమురుతూ, పెళ్ళైన కొత్తలో ఇలా వాగేదానివి కాదు, ఈ మధ్యన తెగ వాగుతున్నావే పసపిట్టలాగా అడిగాడు అమర్. చెప్పా కదా, అమ్మ పోయాక మూగబోయాను. అన్నీ నాన్నతో షేర్ చేసుకునేదాన్ని కాదు. ఇంట్లో మిగతా మనుషులు కూడా లేరు కాబట్టి ఫ్రెండ్స్తో కూడా చెప్పుకునేదాన్ని కాదు. చాలా ఏళ్ళు అలాగే మెయింటైన్ చేశాను. నేను అందరిలాంటి అమ్మాయినే కదా. పెళ్ళయ్యాక భర్త ప్రేమను పొందాలనుకున్నాను. అందులో అందుకే చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇద్దామనుకున్నా. స్టార్టింగ్లో తమరు నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. తమరు ప్రేమించడం మొదలుపెట్టాక నా ఫీలింగ్స్ అన్నీ ఓపెన్గా చెబుతున్నా. ఇంకా కడుపులో పెట్టుకుని భరించే శక్తి నాకు లేదు. ఇది నా మూడ్ స్వింగ్స్ అనుకుంటున్నావు కదా, కాదు, నేనే కక్కేస్తున్నాను. పాపం మిక్స్డ్ ఫీలింగ్స్ అన్నీ విని నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదా. ఎక్కువగా మాట్లాడితే కంట్రోల్ చేయి, లేకపోతే ఒక్కటి పీకు. హర్ట్ అయితే సారీ అని బాధగా చెప్పింది అమూల్య. నువ్వు సైలెంట్గా ఉండకు, ఇలానే బాగుంది అని తల మీద ముద్దు పెట్టాడు. నా కోసం, నా ఆనందం కోసం ఎన్ని సర్ప్రైజ్లు ప్లాన్ చేశావే. నేను ప్లాన్ చేద్దామనుకున్న ప్రతిసారి నాకంటే ముందే నీ ప్రేమను తెలియజేశావు. అవును, నీ దృష్టిలో అసలు విషయాలు చెప్పడంలో, నా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడంలో నేను లేటు కదా అన్నాడు అమర్. నేను మనసుకి హ్యాపీగా ఉండేలా చేస్తే నువ్వు జీవి జీవితానికి సరిపడా ఇచ్చావు. మనం దగ్గర కానప్పుడే నా సేఫ్టీ కోసం నాతో సైన్ చేయించావు. తెలియకుండానే రక్షణ కవచంలా కాపాడావు. మా వాళ్లకు గిఫ్ట్ ఇచ్చావు. ఇవన్నీ నాకు తెలియకుండానే చేశావు. నా మీద ప్రేమతో గిఫ్ట్లు, సర్ప్రైజ్లు ఇస్తూనే ఉన్నావు. ఇదిగో ఇప్పుడు నీ బేబీని ఇస్తున్నావు. ఇంతకంటే ఒక అమ్మాయికి ఏం కావాలి అని దీపు మీసాల మీద ముద్దు పెట్టింది అమ్ము. దీపు కన్నీళ్లతో ఎంత డీప్గా అబ్జర్వ్ చేశావా అని అమ్మును హత్తుకున్నాడు. ఇప్పటికే చాలా ఎక్కువ అయింది, నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఇలాంటి చెత్త మాటలు మాట్లాడకుండా బేబీకి యూజ్ అయ్యే మంచి మాటలు చెప్పు, నాకు నిద్ర వస్తుంది. చూడు బుజ్జి, మీ అమ్మ ఎంత కంట్రోల్ చేస్తుందో. అంతా దాని ఇష్టమే. అందరూ మీ డాడీని మొండివాడు అంటారు కానీ మీ అమ్మే మొండిఘటం. కనీసం నువ్వైనా అర్థం చేసుకో ప్రిన్సీ అని తన బాధను వ్యక్తం చేశాడు అమర్. నేను చెప్పమన్నది సూక్తులు, సుత్తి కాదు. అయినా నిన్ను నీ బేబీని సాధించాలంటే నీకంటే జగమొండి వల్లే సాధ్యమవుతుంది. నా గురించి తమరికి ఇప్పుడు తెలిసిందేమో, నాకు ఎప్పుడో తెలుసు కానీ పడుకో అంది అమూల్య. కళ్ళు మూసుకున్నాడు అమర్. కళ్ళు తెరిచి చూడగా బేబీకి ఇబ్బంది కలగకూడదని తన భుజం చుట్టూ చేయి వేసి మెడ వంపుల్లో ముఖం దాచుకుని పడుకున్న అమర్ని తలుచుకుని నవ్వుకుంటూ మెల్లగా చేయి తీసి వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని దీపారాధన చేసి కిచెన్లోకి వెళ్ళింది. పకోడీలు చేస్తున్న అమ్ముని చూసి, ఏయ్ కిచెన్లోకి రావద్దు అన్నానా అన్నాడు అమర్. ఎవరో అనుకుని భయపడి చచ్చాను. లైట్గా పకోడీలు వేయిస్తున్నాను అంతే, నేనేం వంట చేయడం లేదు, అయిపోయి వచ్చిందిలే అని అమర్ చేతికి ప్లేట్ ఇచ్చింది. ఇవన్నీ ఏం చేయాలి? ఇద్దరం బయటికెళ్ళి అమ్ముకుందాం. నిజమా? లేకపోతే ఏంటి? బయట లాన్లో కూర్చుని తిందాంరా. పకోడీలు తింటూ ఈ రోజు ఈ నైటీల్లో నైట్ డ్రెస్సుల్లో దర్శనమిచ్చి చంపుతున్నావు కదే. చీర కట్టి ఎన్ని రోజులయ్యింది? అప్పుడప్పుడు చీరలు కట్టుకుంటున్నాను, మర్చిపోయినట్టున్నారు. అది దేవుడి కోసం కట్టుకుంటున్నావు. నీ పతి దేవుడి కోసం కట్టుకుని ఎన్ని రోజులైంది చెప్పు. ఇవి ఏం పకోడీలే వెరైటీగా ఉన్నాయి? ఇప్పుడు శారీ కట్టుకునే మూడ్ లేదు. ఇవి యూట్యూబ్లో చూసి చేశా దొండకాయ పకోడీలు. బాగోలేదా? బాగోలేదు. బానే ఉన్నాయి కదా అమ్ము. నేను బాగోలేదన్నది పకోడీలు కాదు, నీ చీర కట్టుకోవడం గురించి. నీకు మూడు ఉండదు నాలుగు ఉండదు అని టీ తాగుతూ చెబుతున్నాడు. మిమ్మల్ని అని మాట్లాడబోతుండగా అక్క అని వచ్చారు. రండిరా, మీ ఎంట్రీ ఒక్కటే తక్కువైంది. ఇదిగో మీ అక్క, మీ బుర్ర బాగా పనిచేయాలని దొండకాయ పకోడీ చేసింది, తినండి. అక్క సూపర్గా ఉన్నాయి అన్నావు. దాని వంట మీరు తప్ప ఎవ్వరూ మెచ్చుకోరు. నా వంట తినకుండానే మీ బావ ఇంత వెయిట్ పెరిగాడారా? అంకుల్కి టేస్ట్ లేదు, వదిలేయ్ అక్క, మనం ఆడుకుందాం. నవ్వుకుంటూ చదువుకోండ్రా అంటే ఆడుకుందామంటావా? మీరు చదువుకునే పాట అయితే చెప్పండి, నేను బయటికి వెళ్ళొస్తా. లేదులే బావా, షటిల్ ఆడుకుందామా? మీ అక్కకు బాగోలేదు కానీ క్యారమ్స్ ఆడుకుందాం రండి. చింటూ అమ్ము ఒకవైపు, బబ్లు అమర్ ఒకవైపు పోటాపోటీగా క్యారమ్స్ ఆడుకుంటున్నారు. బబ్లు టీం గెలవడంతో ఇద్దరు హైఫై ఇచ్చుకున్నారు. తినడం తప్ప ఆడ ఆడటం రాదు ఎదవ. అన్ని కాయిన్స్ నేనే కొడితే నువ్వేం చేస్తావురా? చింటూ తల మీద ఒక్కటి పీకింది అమూల్య. ఇదేమన్నా ఒలింపిక్ గేమా అక్క? ఎక్కువసేపు ఆడితే చేయి నొప్పిస్తుంది. కొవ్వు కరిగించడం ఎందుకని చెప్పి బాడీ ఇలాగే పెంచుకుంటాడేమో అని నవ్వుతూ చెప్పాడు అమర్. ఇంకొక గేమ్ పెడదామా అక్క అని బబ్లు అడగటంతో అమ్ము అలసిపోవడం చూసి ఇంకా చాలు కానీ మీ ఇంటికి వెళ్ళండి అని చెప్పాడు అమర్. అమ్ము హెవీగా ఉంది, నాకు డిన్నర్ వద్దులే. సరే అని లోపలికి వెళ్ళిపోయింది అమ్ము. అమర్ ఫోన్లో మాట్లాడి అటు చూడగా టీపాయ్ మీదున్న ఫ్రూట్ మిల్క్ చూసి పెదాల మీద నవ్వు చేరి ఉట్టి కడుపుతో ఉండకూడదని రాక్షసి పెట్టిపోయిందేమో అని ఫినిష్ చేసి తన రూమ్లోకి వెళ్ళగా అమ్ము కనపడకపోవడంతో వాకింగ్ చేస్తుందేమో అని బెడ్ మీద పడుకున్నాడు. శ్రీవారు నిద్రపోయారా అనే పిలుపుతో కళ్ళు తెరిచి చూడగా cream colour satin cloth sari, maroon colour blouse వేసుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని సింపుల్గా రెడీ అయిన అమ్ముని చూడగానే అమర్ బాడీలో బటర్ఫ్లైస్ ఎగురుతున్నాయి. లేచి అమూల్య ముఖం దోసిట్లో తీసుకుని నుదుటి మీద నుండి శారీల పెదవుల ప్రయాణం మడవంపుల్లో ఆగి తన బాడీ స్మెల్ ఆస్వాదిస్తూ I miss you baby అన్నాడు. I miss you two అని తన వీపు నిమురుతూ చెప్పింది. ఆ మాటకి ఇంకా ఆనందం ఎక్కువై తన పైట జరిపి ఇన్ని రోజులు తను ఎంత మిస్ అయ్యాడో తన ప్రేమనంతా చూపిస్తూ తన గుండె మీద ముద్దులు పెట్టి చిన్నగా బయట చేయడంతో నీకు బుద్ధి లేదు అమ్ము, బేబీకి ఇన్ఫెక్షన్ సోకితే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని ఇలా శారీ కట్టుకున్నాను, నార్మల్గా బిహేవ్ చేసినట్టు చేస్తే ఎలా? సారీ, బయట స్కిన్కి లోపల బేబీకి ఏమైనా సంబంధం ఉందా అని మనసులో అనుకుని ఆయింట్మెంట్ అప్లై చేసి శారీ కప్పాడు. నువ్వు ఎంత మిస్ అయ్యావో చూపావు, మరి నేను ఎంత మిస్ అయ్యానో చూపొద్దా అని డల్గా ఉన్న అమర్ పెదవిని అందుకుని తన ప్రేమని తెలియజేసింది. ఆ సడన్ సర్ప్రైజ్కి హ్యాపీగా ఫీల్ అవుతూ ముద్దును కంటిన్యూ చేస్తూ తనకు ఇబ్బంది కలగకుండా కిస్ బ్రేక్ చేశాడు. I love you అమ్ము అని నుదుటి మీద ముద్దు పెట్టాడు. పెట్టిన ముద్దులు చాలుగానే పడుకుందాంరా, లాస్ట్ కిస్ అని మోకాళ్ల మీద కూర్చుని చీర పక్కకు జరపగానే బేబీ బంప్ కనపడటంతో మనసులో ఏదో అలజడిగా అనిపించడంతో తన సిచ్యువేషన్ చూసి అమర్ చేయి తీసుకుని తన పొట్ట మీద ఆనించి ఆ స్పర్శకు తనకు తెలియకుండానే కళ్ళలో నీళ్లు తిరిగాయి. లవ్ you my princess అని చిన్నగా ముద్దు పెట్టి అమ్ముని బెడ్ మీద పడుకోబెట్టాడు. ఇన్ని రోజులు తమరి మీ బేబీకి దూరమయ్యారని ఫీల్ అవ్వక్కర్లేదు. తమరి టచ్కి దూరంగా ఉండొచ్చు, కానీ తమరి గురించి రోజు మీ బేబీకి చెబుతూనే ఉన్నాను. ఈ రోజు నుండి అది కూడా మీరు మీరు మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. అమర్ చేతిని తన పొట్ట మీద పెట్టి కళ్ళు మూసుకుంది అమూల్య. తన మెడ మీద వెచ్చగా అమర్ ఊపిరి తగులుతూ ఉంటే కాస్త దూరం జరుగుతావా? ఏం నా ఊపిరి నీలో కొత్త అలజడి చెలరేగుతుందా? టెంప్ట్ అవుతున్నావా బేబీ అని మెడ మీద చిన్నగా ముద్దు పెట్టాడు. ఇటువైపు తిరుగుతావా అని అడిగాడు. బేబీ ఉంటే ఎలా? అయితే బేబీది నాది ఇద్దరి ప్రెజెన్స్ను ఫీల్ అవ్వు అంటూ వారి ఇద్దరి మధ్య గాలి కూడా ఆడనంత దగ్గరగా జరిగి అమ్ము మెడ మీద తన గడ్డం ఆనించి టమ్ము మీద చేయి వేసి పడుకున్నాడు. మనసులో హ్యాపీగా ఫీల్ అయ్యి నిద్రపోయింది. నాకు భయంగా ఉంది అమ్ము. నువ్వు కాదే భయపడాల్సింది, సిగ్గుపడాల్సింది నేను. ఎందుకంటే చెకప్కి వచ్చి రెండు నెలలు దాటింది. మూడు మూడు వెళ్ళి నాలుగు జరుగుతుంది. ఆవిడ ఏమంటుందో అని టెన్షన్ ఒకవైపు, బేబీ ఎలా ఉందో రిపోర్ట్స్లో ఏమొస్తాయో అదొక భయం. బేబీ టెన్షన్తో పడుతున్నావు, భయపడుతున్నావు ఓకే, సిగ్గెందుకు? డాక్టర్ ఎందుకు తిడుతుంది? ఇంత టెన్షన్లో కూడా నీ దిక్కుమాలిన క్వశ్చన్ అడగటానికి కొంచెం కూడా మొహమాట పడటం లేదు చూడు, నీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకు తిడుతుందా? తాడి చెట్టులా పెరిగావు, చదువుకున్నావు, నీ పెళ్ళానికి కడుపు తెచ్చిన వాడివి మంత్లీ చెకప్కి తీసుకురావాలని తెలియదా? పక్కనే ఉన్న కెమికల్స్ నా ముఖాన ఎక్కడ విసురుతుందో అని భయంగా ఉంది. ఆపుకోలేక నవ్వుతూ ఉంటే నా టెన్షన్ చూసి నీకు నవ్వొస్తుందా అని అమ్ముని తిడతామనుకుంటుండగా, నమస్తే మేడం, మీరు అమూల్య గారేనా? అవునండి, మీరెవరు అని అడిగింది అమ్ము. నా పేరు మీకు తెలుసు కానీ నేనెవరో తెలియదండి. నా ప్లేస్లో టెంపరీగా వచ్చిన మ్యాథ్స్ లెక్చరర్ వచ్చారు కదా, నేనేనండి ఆ భవాన్ని. మీరా? ఎలా ఉన్నారు సార్? మీ కాలు ఎలా ఉంది? బాగుందండి. నాకు తెలిసిన వాళ్ళకి యాక్సిడెంట్ అంటే చూడటానికి వచ్చాను. ఇలా వెళ్తుంటే మీరు కనపడ్డారు. మరి నన్ను ఎలా గుర్తుపట్టారు అని అడిగింది. కాలేజీలో జాయిన్ అయ్యి త్రీ మంత్స్ అయ్యింది మ్యామ్. ప్రిన్సిపల్ గారిని మీ గురించి అడిగాను. మీరు కాలేజీ రావడం లేదని చెప్పారు. ఫేర్వెల్ పార్టీలో మీ ఫోటో చూపించారు. మా వైఫ్తో కలిసి మిమ్మల్ని ఒకసారి మీట్ అయ్యి thanks చెప్దామని అనుకున్నాను. కానీ మీరు ఏమనుకుంటారో అని ఆగిపోయానండి అని వినయంగా సమాధానం చెప్పాడు భవానీ. నాకు thanks చెప్పాల్సినంత పెద్ద సాయం ఏం చేశానండి అంది అమ్ము. నాకు శాలరీ వచ్చేలా చేశారు కదా, మీకేమీ ఇవ్వలేము. కనీసం thanks అయినా చెప్పాలి కదా. చాలా thanks అమూల్య గారు. వీరు నా హస్బెండ్ అమర్దీప్. హలో సార్ అని షేక్ హ్యాండ్ ఇచ్చారు భవానీ. హాయ్ అండి అన్నాడు అమర్. హాస్పిటల్కి వచ్చారు, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. లేదండి, నా వైఫ్ ప్రెగ్నెంట్, చెక్ చేయించుకుందామని వచ్చాను చెప్పాడు దీపు. నిజమా, మీ ఇద్దరికీ కంగ్రాట్స్ అండి. ఒక్క టెన్ మినిట్స్ ఉండండి సార్ అని ఇప్పుడే వస్తాను. భవానీ బయటకు వెళ్ళగానే ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఫ్రూట్స్ తీసుకుని అమూల్య చేతికి ఇస్తూ ఉంటే తీసుకోవటానికి సంచు సంకోచిస్తూ ఉంటే తీసుకోమని దీపు సైగ చేశాడు. మీరు తప్పుగా అనుకోకండి, బ్రదర్గా అనుకొని తీసుకోండి. మీకు పండంటి బిడ్డ కలగాలని కోరుకుంటున్నాను. కుదిరితే మీ వైఫ్ని మా ఇంటికి తీసుకురండి మా ఇంటికి తీసుకురండి అని చెప్పింది. తప్పకుండా వస్తానండి అని వెళ్ళిపోయాడు. మంచివాడిలా ఉన్నాడు కదా అమ్ము. నువ్వు మంచి పాపవి కదా, నీకు మంచే జరుగుతుందిలే, రా లోపలికి వెళ్దాం అన్నాడు అమర్. సోనోగ్రామ్లో స్క్రీన్ మీద బేబీ హార్ట్ చూస్తూ హార్ట్ బీట్ వింటూ షాక్ అయ్యారు అమ్ము అండ్ అమర్. వీళ్ళిద్దరూ ఎందుకు షాక్ అయ్యారో, బేబీ ఎలా ఉందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much. ఇక చిన్న ఫేవర్, మీరు హ్యాపీగా మా స్టోరీ విని అమూల్యమైన సమీక్ష చేస్తున్నందుకు చాలా thanks. అలాగే దీనికంటే ముందు వచ్చిన చింత చేరవే చెలియా కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Please, thank you.